సర్వాత్మక. రెండు గింజలు అక్షంతలు తీసుకుని ఒక్క చుక్క నీళ్లు పోసుకుని గణపతికి గురువుకి చూపించి నీళ్లు కింద వదిలిపెట్టి అక్షంతలు గణపతి దగ్గర గురువు దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. సద్గురుదేవతాయే నమః. సుప్రీతాః సుప్రసన్నో వరదో భవంతు. గణపతి దగ్గర గురువు దగ్గర పూజ చేసిన అక్షంతలు తీసుకుని కళ్ళకద్దుకుని మీ శిరసన వేసుకోండి. మగవారు ఉంటే మగవారు మీరు వేసుకుని ఆడవారికి వేయండి. గణపతి దేవతా ప్రసాదౌ యజమానస్య శిరసా గృహ్ణామి. అందరూ కూడా నమస్కారం చేసుకుని మీ గోత్రాలు పేర్లు ఒక్కసారి చెప్పుకోండి. ఎవరైనా ఇంకా కష్టాకి లిస్టులో రాని వారు ఎవరైనా ఉంటే చెప్పండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రికస్య సపుత్రకస్య సపౌత్రికస్య సబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కనకపాలగోత్రోర్భోష సీతారామాంజనేయనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య శ్రీవత్సగోత్రోర్భోష సుబ్రహ్మణ్య సాయి కృష్ణ తేజానామధేయస్య శార్వాణీ నామదేవతి. వాళ్ళు చెప్పారండి. ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అనిమాజంగ దేవతా పరివృత అనఘాదేవీ సమేత అనఘస్వామి దేవత ప్రీత్యర్థం అనఘస్వామి దేవతా ప్రీత్యర్థం అనఘాష్టమి వ్రత పూజాంచ కరిష్యే. అయ్యా మీ ఇద్దరు లేచి నిలబడండి. మీ ఇద్దరు కూడా.
అంజీ గారు నుంచొని చూపిండి వాళ్ళకి.
ఆ.
ఆ, ఏంటది?
ఆ.
నేను చెబుతానమ్మా అక్కర్లా. ఆ, అమ్మా మీరు అక్షంతలు మీరు పుష్పాలు చేతితో ఆ గిన్నెలు పట్టుకోండి. మీ దగ్గర ఉన్న ఆ బేసిన్లు అందులో కాస్త అక్షంతలు పోసుకోండి. ఆ బేసిన్లో
మీరు పూలైనా వేయొచ్చు కదండి, ఇల్లు పూలు ఉన్నాయి కదా, పూలు వేయొచ్చు.
చూపిండి.
ఏమండి మీరు చెప్తే మీరన్నా చెప్పండి, మీరన్నా చెప్పనివ్వండి.
ఆయన ఆడే కూర్చోండి, కదల్లా. ఆయన ఆడే కూర్చుండి చూపిస్తానని అయ్యగారు.
ఎవరు?
రెండు గింజలు అక్షంతలోనూ ఒక పువ్వు తీసుకోండి.
అక్షింతలు ఉన్నాయి కదా.
బయట వాళ్ళు కింద ఉన్నవాడు అక్షంతలైనా పర్వాలేదు, పువ్వు అయినా పర్వాలా. అమ్మా అందరూ కూడా మీ దగ్గర ఏముంటే అవి, అక్షంతలు ఉంటే అక్షంతలు, పువ్వు ఉంటే పువ్వు తీసుకోండి. అనిమాలంగ దేవత.